అదానీ విద్యుత్ కొనుగోలు ఒప్పందం వ్యవహారంలో వైఎస్ఆర్సీపీ ఒక కొత్త రాగం ఎత్తుకుంది. అదేంటంటే, ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణ చేయడం అంటే అదానీ మీద చేయడమే, అదానీ మీద చేయడం అంటే నరేంద్ర మోదీ మీద చేయడమే, చంద్రబాబు నాయుడు ఇంత సాహసం చేస్తాడా అని ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ కథనంలో ఏమంటారు? జగన్మోహన్ రెడ్డి మీద కస్తోటి వారు ప్రధాని మోదీని భ్రష్టు పట్టించేందుకు వెనుకాడటం లేదు అని రాశారు. ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నటువంటి టీడీపీ కాంగ్రెస్ మాటలకు వత్తాసు పలుకుతుందా అని కూడా ప్రశ్నించారు. ఆ విధంగా కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలకి తెలుగుదేశం పార్టీ కూడా మద్దతు ఇవ్వడం అంటే మోడీని అటాక్ చేయటమే, మోడీ మీద దాడి చేయటమే అనేటువంటి కంక్లూజన్ కూడా సాక్షి, వైఎస్ఆర్సీపీ వచ్చినాయి. అదానీపై వచ్చిన ఆరోపణల్లో నిజం ఉందని నమ్మితే చంద్రబాబు కూడా మోదీని నేరుగా తప్పుపట్టాలి కదా అని ప్రశ్నిస్తున్నారు వైఎస్ఆర్సీపీ వారు. ఎన్డీఏ నుంచి బయటకు వస్తున్నట్టు చెప్పాలి కదా అంటే ఎన్డీఏ నుంచి బయటకు రావాలని కోరుకుంటున్నారు వీళ్ళు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా ఇదే పని చేశారు. అప్పుడు ఆ ట్రాప్లో పడి చంద్రబాబు నాయుడు నిజంగానే బయటకు వచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా దింపుడు కళ్ళం ఆశలాగా ఈసారి కూడా అట్లా ఏమన్నా బయటకు వచ్చేలాగా చేయగలమా అనేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది వైఎస్ఆర్సీపీ. సడన్గా మోదీ మీద వీళ్ళకి ఎంత ప్రేమ వచ్చిందంటే జగన్పై విమర్శలు చేస్తే అవి మోదీకి అదానీకి తగులుతాయన్న సంగతి చంద్రబాబు నాయుడుకు తెలియదా అని రాశారు. నిజానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంత ధీమాగా ఉండటానికి కారణం ఏంటంటే ఈ అదానీ కొనుగోలు ఒప్పందం వ్యవహారంలో ఇది ఎలాగూ అదానీ ఉన్నాడు ఇందులో కాబట్టి దీని మీద కేంద్ర ప్రభుత్వం మోదీ పెద్దది చేయడానికి ఇష్టపడరు, అందువల్ల నా దాకా ఈ కేసు రాదు అనేటువంటి ధైర్యంతోనే ఆయన మాట్లాడుతున్నాడు. అందులో ఏం డౌట్ లేదు. అందుకనే ఇటువంటి ప్రశ్నలు లేవనెత్తుతున్నాడు. జగన్పై విమర్శలు చేస్తే అవి మోదీకి అదానికి తగులుతాయన్న సంగతి చంద్రబాబు నాయుడికి తెలియదా? తెలుసు కాబట్టి మాట్లాడకూడదన్నమాట చంద్రబాబు నాయుడు కానీ టీడీపీ కానీ. నిజంగానే వాళ్ళు ఎక్కువ మాట్లాడటం లేదు, అది వేరే విషయం. ఇందులో అన్నిటికంటే చెప్పుకోదగ్గ విశేషం ఏంటంటే చంద్రబాబు నాయుడు చివరికి అమెరికాను కూడా ప్రభావితం చేస్తున్నాడు, ప్రభావితం చేసి జగన్మోహన్ రెడ్డి పేరుని పెట్టించాడు అని ఆరోపించడం. ఏమంటారో చూడండి ఈ కథనంలో. ఏపీకి సంబంధించిన జగన్ ప్రత్యర్థులు ఎవరైనా అమెరికా పోలీసులను కూడా ప్రభావితం చేశారా అన్న సందేహం వస్తుందట. చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీస్ మీద జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీకి ఎంత నమ్మకం, ఎంత విశ్వాసం. చివరికి అమెరికాలో ఉన్నటువంటి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ని, U S securities and exchange commission కూడా ప్రభావితం చేయగల కెపాసిటీ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నదన్నమాట. తెలుగుదేశం పార్టీలో కూడా చంద్రబాబు గారి కేపబిలిటీస్ మీద బహుశా అంత నమ్మకం లేదేమో.